ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అయితే తక్షణ దానమే మహాపుణ్యమని అంటున్నారు. అంటే బాబా అయితే సేవా భాగ్యం ఇచ్చారు పిల్లలకి, అన్ని విధాలుగా జ్ఞానరత్నాలు పిల్లలకి ఇచ్చారు కదా, అవి జ్ఞానం చేసుకోవాలి అని బాబా అంటే వెంటనే దానం చేయడమే మహాపుణ్యమని అంటున్నారు. కానీ పిల్లలు ఏమంటున్నారంటే చేసేస్తాం, అది చేస్తాం అని అంటున్నారు, కానీ ఆలోచిస్తున్నారు. దానివల్ల వెంటనే మీరు దానం చేయలేకపోతున్నారు అంటున్నారు బాబా. అది మహాపుణ్యం ఎలాగవుతుంది అని అంటున్నారు. అంటే సమయం ఉన్న బాబా అన్ని విధాలుగా మనకి ప్రత్యక్ష ఫలాన్ని ఇచ్చినా సరే దానిని పాడైపోయిన వారికి దాసిసుకుంటున్నారు, వెంటనే దానం చేయట్లేదు అంటున్నారు. అంటే ఇది అయిపోయిన తర్వాత చేస్తాం, అది అయిపోయిన తర్వాత చేస్తాం, తయారైపోతాం అని అంటున్నారు. కానీ ఆలోచిస్తున్నారు, చేయలేకపోతున్నారు తక్షణంగా దానం అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి ఏం చెప్తారు? మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాబా నవ్వుతూ బ్రహ్మబాబాతో అన్నారు, చాలా మంది పిల్లలకి ఒక అలవాటు చాలా పాతగా మరి గట్టిగా అయిపోయింది, అది ఏమిటి అని. నవ్వుతూ అన్నారు మరి శివబాబా బ్రహ్మబాబాతో, పిల్లలకి ఒక అలవాటు చాలా పాతగా గట్టిగా అయిపోయింది అని. ఏం చేస్తున్నారు బాబా? ప్రత్యక్ష ఫలాన్ని అంటే తాజా ఫలాన్ని తినటానికి ఇస్తున్నారు, కానీ అలవాటు వలన కష్టంతో ఆ తాజా ఫలాన్ని కూడా పాడైపోయే వరకు ఉంచుకొని తింటున్నారు. సేవ ఫలం అంటే చాలా టైం అయిపోయిన తర్వాత చేస్తున్నారు, ఆలోచించి ఆలోచించి అని అంటున్నారు బాబా. చేసేస్తాం, అయిపోతుంది, తప్పక అవ్వాల్సిందే, తయారవ్వాల్సిందే, మొదటి నెంబరే రావటం అయితే మాలలోనే అని ఇలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ వరుస తయారు చేసుకుంటూ చేసుకుంటూ ప్రత్యక్ష ఫలాన్ని భవిష్య ఫలంగా తయారు చేసిస్తున్నారు అని బాబా అంటున్నారు. ప్రత్యక్షంగా దానిని దానం చేయటం లేదు, ఆలోచిస్తూ ఆలోచిస్తూ భవిష్య ఫలంగా తయారు చేసేస్తున్నారు అంటున్నారు. చేస్తామంటే భవిష్య ఫలం ఆలోచించారు, చేశారు అంటే ప్రత్యక్ష ఫలం తిన్నారు. స్వపట్లైనా సేవ పట్లైనా ప్రత్యక్ష ఫలం లేదా సేవ యొక్క తాజా ఫలం తక్కువ తింటున్నారు. శక్తి దేనితో వస్తుంది?
తాజా ఫలాన్ని, సేవ ఫలాన్ని అయితే తక్కువ తింటున్నారు. శక్తి దేనితో వస్తుంది? తాజా ఫలంతోనా లేదా ఎండిపోయిన ఫలంతోనే వస్తుందా? తాజా ఫలంతోనే కదా శక్తి వస్తుంది. ఇప్పుడు మనకి సేవ ప్రత్యక్షంగా మనకి సేవ భాగ్యం ఇచ్చారా బాబా? అది తాజాగా మనం వెంటనే తక్షణ దానం చేస్తే అప్పుడు మనకు ఫలం వస్తుంది. ఎండిపోయిన దాంతో అంటే ఆలోచించి ఆలోచించి సమయం అయిపోయిన తర్వాత చేస్తే అది మనకు ఫలితాన్ని ఇస్తుందా? అంతగా ఇవ్వదు కదా అని బాబా అంటున్నారు. కొంతమందికి అలవాటు ఉంటుంది, తిందాం అనుకుంటూ తాజా ఫలాన్ని ఎండు పెట్టుకుంటున్నారు, వెంటనే చేయలేకపోతున్నారు దానాన్ని. అలాగే ఇలాగ కూడా అంటున్నారు, ఇది అయిపోతే చేస్తామని ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఆలోచించారు. ఆజ్ఞ లభించింది మరియు వెంటనే తీసేయాలి, చేసేయాలి కదా అంటున్నారు బాబా. ఆజ్ఞ లభించిందంటే వెంటనే చేసేయాలి కదా. మరలా ఆలోచిస్తున్నారు, ఆజ్ఞ అనుసారంగానే నడిచాం కానీ ఫలితం అంతగా రాలేదు అని. ఎందుకు రాలేదు? సమయం పడితే వేళను అనుసరించి వినిపిస్తారు మరియు తయారు చేస్తారు. దీని కారణంగా వేళ మారటంతో వాయుమండలం, వృత్తి, తరంగాలు అన్నీ మారిపోతున్నాయి. అందువల్లనే మహిమ ఉంది, వెంటనే దానం చేయటం మహాపుణ్యము అని. ఆలోచించడం వలన అక్కడ ఏం మారిపోతుంది? వేళ మారిపోతుంది, వాయుమండలం మారిపోతుంది, వృత్తి యొక్క తరంగాలు మారిపోతున్నాయి, అన్నీ మారిపోతున్నాయి. దానివల్ల అయితే మీకు ఫలితం తక్కువగానే ఉంటుంది, తాజా ఫలం ఏం మీకు రాదు. అందుకే బాబా అంటున్నారు వెంటనే దానం చేయటం మహాపుణ్యము అని అంటున్నారు బాబా. అందుకే వెంటనే మనం ఏం చేయాలి? సేవ ఫలాన్ని వినియోగించుకోవాలి. వాళ్ళు తోడు రాలేదు, వీళ్ళు నాకు సహయోగం లేరు, ఆ వ్యక్తి నన్ను ముందుకు తీసుకువెళ్ళలేదు, నేను ఎలా చేయగలను, ఒక్కదానినే అయిపోయాను, చేద్దాంలే, వాళ్ళందరూ 10 మందిలాగా వస్తే చేద్దాంలే, అన్ని సమకూర్చుకొని చేద్దాంలే, టైం ఉంది కదా, ఇవన్నీ ఆలోచించామంటే ఇంక ప్రత్యక్ష ఫలాన్ని తాజా ఫలాన్ని పోగొట్టుకున్నట్టు అని బాబా అంటున్నారు. అందుకే ఎవరికి వారే ఆలోచించుకొని బాబాను తోడు పెట్టుకొని వెంటనే మన సేవ అంటే తాజా ఫలాన్ని వినియోగించుకుంటూ ఉంటే ప్రత్యక్ష ఫలం మనకు వచ్చేస్తూనే ఉంటుంది. ఓం శాంతి.